హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొంతమందికి ప్రాచీన చరిత్రను గుర్తు చేసుకునేలా పాత నాణాలు, స్టాంపులు, నోట్లను సేకరించడాన్ని హాబీగా చేసుకుంటారు. మరికొందరు మాత్రం తమ వద్ద ఉన్న అరుదైన కరెన్సీని ఆన్లైన్ వేదికలపై అమ్మి డబ్బు సంపాదించాలనే ఆలోచనలో ఉంటారు. నేటి డిజిటల్ యుగంలో అలాంటి విలువైన పాత వస్తువులను విక్రయించడానికి ఎన్నో వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. అందువల్ల మీ దగ్గర పాత నాణాలు లేదా ప్రత్యేకత కలిగిన నోట్లు ఉంటే వాటిని సరైన పద్ధతిలో విక్రయించడం ద్వారా మీరు భారీ లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ తరహా రేర్ ఐటమ్స్కి మార్కెట్లో డిమాండ్ కూడా ఉంది. ప్రముఖ మెట్రో నగరాల్లో ఇటువంటి రేర్ కాయిన్స్, నోట్లు, స్టాంపులు ఎగ్జిబిషన్లు, వేలాలు తరచుగా జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం బెంగళూరులో అలాంటి ఓ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఇది మూడు రోజుల పాటు జరగనుంది. దేశం నలుమూల నుంచి రేర్ కాయిన్స్కు ఆసక్తి చూపించే కలెక్టర్లు, బయ్యర్లు, ట్రేడర్లు ఈ ప్రదర్శనలో పాల్గొంటారు. మీరు కూడా మీ వద్ద ఉన్న ప్రత్యేక నాణాలు లేదా నోట్లు తీసుకుని అక్కడికి వెళితే అవి ఖరీదు గలవిగా తేలితే మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ముఖ్యంగా ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోట్లు, పంతొమ్మిది వందల నలభైల నాటి నాణాలు, రాజు బొమ్మ, భగత్ సింగ్ బొమ్మలు, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి స్థితిలో ఉంటే ధరలు మరింత పెరుగుతాయి. తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో జరగనుంది. మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్ను సందర్శించండి. ఒకే ఐదు వందల నోటుతో మీరు వేలు సంపాదించగలిగే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని నిబంధనలు వర్తిస్తాయి. ఆర్బీఐ నోట్ల ముద్రణలో ఎలాంటి పొరపాట్లకు చోటివ్వదు. అయినా కొన్నిసార్లు చిన్న చిన్న లోపాలతో నోట్లు మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. అలాంటి తప్పులే ఆ నోట్లను ప్రత్యేకమైనవిగా చేస్తాయి. ఉదాహరణకు ఒక నోటుపై సీరియల్ నంబర్ రెండుసార్లు ముద్రితమై ఉంటే అది ఐదు వేల రూపాయల వరకు ధర పలికే అవకాశం ఉంది. అదే ఒకవైపు అంచు ఎక్కువగా ముద్రితమైతే పదివేల రూపాయలు కూడా మీ ఖాతాలోకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటి అరుదైన నాణాలు, నోట్లను విక్రయించాలంటే క్వికర్, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. ఇవి మాత్రమే కాదు, ఇంకా పలు వెబ్సైట్లు పాత కరెన్సీ వ్యాపారానికి మద్దతు ఇస్తున్నాయి. అలాగే రెండు రూపాయల కాయిన్స్ విషయానికి వస్తే ఆర్బీఐ వాటి ముద్రణను ఆపిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం చలామణిలో ఉన్నవి పాతకాలానికి చెందినవే. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఏడు, రెండు వేల సంవత్సరాల్లో విడుదలైన ఈ రెండు రూపాయల బిళ్ళలు మీ వద్ద ఉంటే లక్షల రూపాయలు సంపాదించగలరు. అరుదైనవిగా పరిగణించబడే మూలకంగా అవి అధిక ధరకు అమ్ముడవుతాయి. కానీ ఇలాంటి వ్యాపారంలోకి దిగే ముందు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. మీరు విక్రయించబోయే నాణాలు, నోట్లు ఎంత అరుదైనవి, ఎంత బాగా పరిరక్షించబడ్డాయో జాగ్రత్తగా పరిశీలించాలి. ప్రింటింగ్ లోపాలు, సీరియల్ నంబర్ల ప్రత్యేకతలు, నాణాలపై ఉండే గుర్తులు ఇవన్నీ వాటి విలువను పెంచే అవకాశాలు. ఏ వస్తువు అయినా విక్రయించే ముందు మార్కెట్ డిమాండ్ను అంచనా వేయాలి. సరైన కొనుగోలుదారులను సరైన ధరను వెతికి అమ్మితే తప్పకుండా మంచి లాభాలే పొందొచ్చు. పాత నాణాలు, నోట్లు మాత్రమే కాకుండా మీ జ్ఞానం మరియు జాగ్రత్తలతో కూడిన వ్యూహం కూడా ఈ వ్యాపారంలో విజయం అవడానికి కీలకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.